రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసిపి కోటి సంతకాల ప్రజా ఉద్యమం చేపట్టిందని మాజీ మంత్రి, వైసిపి ఉత్తరాంధ్ర జిల్లాల regional Kakinada rural coordinator Kurasala Kannababu అన్నారు. కాకినాడ వైద్యనగర్లో గల కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోటి సంతకాల సేకరణకు సంబంధించి పోస్టర్ను కురసాల కన్నబాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో సుమారు 50,000 సంతకాల సేకరణ చేపడతామన్నారు. అక్టోబర్ 13వ తేదీన నియోజకవర్గంలో నకిలీ మద్యం బెల్ట్ షాపులకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. అక్టోబర్ 10 నుంచి నవంబర్ 22 వరకు రచ్చబండ కార్యక్రమాలతో సంతకాల సేకరణ చేపట్టి అక్టోబర్ 28 నియోజకవర్గ కేంద్రాల్లో ర్యాలీలు నిర్వహిస్తామన్నారు. నవంబర్ 23న నియోజకవర్గాల నుంచి జిల్లా కేంద్రాలకు, 24న పార్టీ కేంద్ర కార్యాలయానికి సంతకాల పత్రాలు తరలిస్తామన్నారు. అనంతరం తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గవర్నర్కు కోటి సంతకాల పత్రాలు నివేదన అందజేసి మెడికల్ కాలేజీలను కాపాడాలని కోరడం జరుగుతుందన్నారు.
తెలపడానికి వెళ్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వం చేసే తాటాకు చప్పుళ్ళకి భయపడే నాయకత్వం వైఎస్ఆర్ పార్టీది కాదు. మీరు కేసులు పెట్టడం ఇవాళ మొదలవ్వలేదు. 2024లో అధికారం వచ్చినప్పటి నుంచే కేసులు పెడుతున్నారు, దందాలు చేస్తున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు, ఇష్టానుసారం చేస్తున్నారు. మీకు అధికారం ఇచ్చింది మీరు ఇచ్చిన మాటలు నిలబెట్టుకునే కార్యక్రమం చేయండి. మీకు ఎందుకు అధికారం ఇచ్చారో ఒకసారి మననం చేసుకోండి, గుర్తు చేసుకోండి. విచ్చలవిడిగా మద్యం వ్యాపారం జరుగుతుందో, ఏదైతే మీరు బెల్ట్ షాపులు వీధికి ఒకటి తెరిచారో, కొత్త కొత్తగా కుటీర పరిశ్రమలాగా నకిలీ ఫ్యాక్టరీలు పెట్టి ప్రజల ఆరోగ్యంతో చెలగాటం చేస్తూ ఉన్నారో, వర్గాల్లోని 13వ తేదీన నిరసన కార్యక్రమాలు చేయాలని మా పార్టీ నిర్ణయం తీసుకుంది. వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ నకిలీ మద్యం తయారీని, పంపిణీని, కల్తీ మద్యం తయారీని, పంపిణీని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు మానేయండి, ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడకండి. గతంలో మీరు ఏమీ లేకుండానే జే బ్రాండ్లని, ఆ బ్రాండ్లని విపరీతం ప్రచారం చేశారు. తప్పుడు ప్రచారం చేసి తాగుబోతులు పొట్టగొడుతున్నారంటగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మేము అడుగుతున్నది ఏంటంటే ప్రజారోగ్యంతో చెలగాటం ఆడొద్దని. డైరెక్ట్గా అసలు అక్కడే మిక్సింగు, అక్కడే ప్లాంటింగు, అక్కడే బాటిలింగు, అక్కడే సీలింగు, ఇంకా డబ్బు ఫీలింగ్ తప్ప ఏం లేదండి మీకు. ఇంత దరిద్రంగా దిగజారిపోవడం ఏంటి? ఒక పక్క తెలుగుదేశం పార్టీ కండవాలు వేసుకుని పర్టికులర్గా వీలైనంతవరకు ర్యాలీలు చేస్తాం, ధర్నా చేస్తాం. ఆ నియోజకవర్గంలో ఉన్న ఎక్సైజ్ అధికారికి, ఎక్కడ ఎక్సైజ్ కార్యాలయం ఉంటే అక్కడ ఎక్సైజ్ అధికారికి మేము వినతి పత్రాలు ఇస్తాం. శాంతియుతంగా చేయబోతూ ఉన్నాం. మా బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మీరు 99 రూపాయలకి క్వార్టర్ ఇస్తాం, కానీ 99 పైసలకి ఎకరం ఇస్తామని మాత్రం ఎక్కడ చెప్పలేదు అతను. 99 రూపాయలకి క్వార్టర్ ఇస్తానన్నాడు కానీ 99 పైసలకి ఎకరం ఇస్తానని చెప్పలేదు. ఇప్పుడు చెప్పాడు మనకి. ఆశ కూడా తీరకుండా చివరికి ఏం చేస్తా ఉన్నాడు అని అంటే, వాళ్ళ కార్యకర్తలు కుటీర పరిశ్రమలాగా ఈ మద్యం నకిలీ ఫ్యాక్టరీలు పెట్టి నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా మేము దీనిపైన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాల్ని చేయబోతా ఉన్నాం. ఒక పక్క ప్రైవేట్ మెడికల్ కాలేజీ ఏదైతే ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారో దానికి వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమాన్ని ప్రారంభించాం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు లాంఛనంగా. ఇవాళ మేము నియోజకవర్గాల్లో లాంఛనంగా ప్రారంభిస్తున్నాం. రేపటి నుంచి వరుసగా కార్యక్రమాలు చేస్తాం. నవంబర్ 22 వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మళ్ళీ మధ్యలో జిల్లా స్థాయిలో ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నియోజకవర్గ స్థాయిలో ర్యాలీ చేస్తాం. నవంబర్ 12న జిల్లా స్థాయిలో ర్యాలీ చేస్తాం. 23న అన్ని గ్రామాల్లోని సంతకాలు పెట్టిన పేపర్లని తీసుకుని నియోజకవర్గానికి తీసుకొస్తాం. తీసుకొచ్చి 23న ఈ పేపర్లన్నింటినీ కూడా ఒక వెహికల్లో, ఒక వాహనంలో తీసుకుని జిల్లా కేంద్రాన్ని పంపిస్తాం. జెండా ఊపి మేము అందరం కలిపి.